ఎవరైనా నున్న నుంచి ప్రయాణం చేసి విజయవాడ వైపు వెళ్ళాలంటే వాళ్ళకి ఒక చిన్న గమనిక. మేము ఎటు వెళ్ళామంటే పవర్ గ్రిడ్ వైపు కానీ ఇటు మన పాయకాపురం స్ట్రైట్ రోడ్లో కానీ ఫుల్గా వాటర్ ఉంది. బండ్లు బైక్స్ అయితే వెళ్ళవు, ట్రాక్టర్ల వరకే వెళ్తాయి. సో మేము నున్న నుంచి నున్న బైపాస్ తీసుకున్నాం. బైపాస్ తీసుకొని బైపాస్ నుంచి మనం అట్లా వెళ్తుంటే చూడండి కండిషన్ ఎట్లా ఉందో. అక్కడ ఉన్న సబ్ స్టేషను అన్నీ మునిగిపోయి, మేబీ ఆ హైవే మాత్రం రోడ్ బాగుంది, అక్కడ ట్రావెల్ చేయడానికి ఎట్లాంటి హికప్స్ లేవు, బాగుంది. బైక్ మీద చక్కగా మనం వెళ్ళిపోవచ్చు. చూడండి ఇంకా వాటర్ తగ్గని పరిస్థితులు విజయవాడ చుట్టుపక్కల అంతా ఉన్నాయి. సో విజయవాడ నుంచి నున్న నున్న నుంచి విజయవాడకి వెళ్ళాలంటే ఇది మంచి రూట్ తప్ప వేరే రూట్ లేదు. సో ఇట్లా మనం ఈ హైవేలో నుంచి అట్లా వెళ్తున్నప్పుడు మనకి నెక్స్ట్ మనం రైట్ సైడ్కి కట్ అవ్వాలి. రైట్ సైడ్ కట్ అయితే మనము ముస్తాబాదు వెళ్ళే రూట్లోకి వెళ్తాము. ఇదిగోండి ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకోవాల్సి వస్తుంది. రైట్ తీసుకున్నామంటే వెంటనే ముస్తాబాద్ రోడ్లోకి వస్తాం. ముస్తాబాద్ రోడ్ ఒకటి సింగిల్ రోడ్ ఉంటుంది, చిన్నది. సో దాంట్లో మనము వెళ్తుండాలి. ముస్తాబాద్ నుంచి మనం గన్నవరం రోడ్లోకి ఎంటర్ అవుతాం. సో ఇది బైపాస్ రోడ్ ఇది. సో ఈ బైపాస్ రోడ్లో మీరు లిటరల్గా ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ ముందుకెళ్ళగానే మీకు రైట్ సైడ్కి ఒక సైన్ బోర్డ్ కనబడుతుంది. ఆ రైట్ సైడ్ మీరు తీసుకోవాలి. తీసుకుంటే మీరు ఇది ముస్తాబాద్ రోడ్లోకి మేము ఎంటర్ అయ్యాం. ఎంటర్ అయిన తర్వాత మేము ఇంకా అట్లాగే స్ట్రైట్గా ఇంకొక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ మనం వెళ్తే మనము ఒక రైల్వే ట్రాక్ దగ్గరికి వెళ్తాం. ఇక్కడ చూడండి పొలాలు మనకి నీళ్ళలో మునిగిపోయి పాడైపోయినాయి, మనకి డిఫరెన్స్ కూడా కనబడుతూ ఉంది. ఇది ముస్తాబాద్ రోడ్ అండి. ఇది ముస్తాబాద్ రోడ్లోకి మనం ఎంటర్ అయిన తర్వాత అట్లానే మనం కంటిన్యూగా వెళ్తే ఇక్కడ మనకి మీకు చూపిస్తాను చూడండి, ఒక చిన్న నదిలాగా అది పారుతూ ఉంది రోడ్డు మీదకి. సో మనం రైట్ సైడ్ తీసుకొని వెళ్ళిపోవాలి. ఇది ముస్తాబాద్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత టువర్డ్స్ గన్నవరం మీ అందరికీ కనబడుతూ ఉన్నాయి అక్కడ ఉన్న స్కూల్ కానీ. ఇది ఇది నేను చెప్తున్నది ఇది ఒక చిన్న కెనాల్. ఇది అదంతా ఓవర్ఫ్లో అవుతుంది రోడ్డు మీద, కానీ బైక్స్ వెళ్ళొచ్చు అటు, కానీ అది కాదు మన రూట్. మనం ఇట్లా హైవేలోనే చిన్నగా వచ్చేస్తే రైల్వే ట్రాక్ వస్తుంది. సో రైల్వే ట్రాక్లో మేము చాలాసేపు అక్కడ వెయిట్ చేసాం. త్రీ ఫోర్ ట్రైన్స్ పాస్ అయినాయి. ఆ గేటు లిఫ్ట్ చేస్తే కానీ మనము వన్ కిలోమీటర్ గన్నవరంకి రీచ్ అవుతాం. సో చాలాసేపు వెయిట్ చేసాము. అక్కడ ప్యాసింజర్లు వచ్చినాయి, ఎక్స్ప్రెస్లు వచ్చినాయి, గూడ్స్లు కూడా తిరుగుతున్నాయి కొన్ని. మేబీ ఇలా తిరుగుతుందంటే దాని అర్థం ట్రాక్స్ అవన్నీ కొంచెం సెటరైట్ చేసినట్టున్నారు. ట్రైన్స్ కొన్ని మూవ్ అవుతున్నాయి. మనకి ఫ్లడ్ వచ్చినప్పుడు లిటరల్గా వన్ ఫార్టీ ట్రైన్స్ క్యాన్సిల్ అయినాయి.